సార్ చూడండి, మనం ఈరోజు ఏ లెసన్ చెప్పుకుంటున్నాం? హైడ్రోసైకిల్. ఏంటమ్మా? దీన్ని వాటర్ సైకిల్ అని కూడా అంటారు. ఏమంటారు? మీ స్కూల్ నేమ్ ఏంటి? ఏ మండలం? Very good, very good. మనం ఈరోజు చెప్పుకోబోతున్న లెసన్ ఏంటన్నా? హైడ్రోసైకిల్. ఒక్కసారి ఆ హైడ్రోసైకిల్ తాలూకా విషయం ఒకసారి చూద్దాం. ఒకసారి ఇక మన క్లాస్లోకి తీసుకొచ్చాను ఆ హైడ్రోసైకిల్ తాలూకా పిక్చరు, వీడియో మనకి కనిపిస్తుంది. ఒకసారి చూడండి. ఒకసారి ఇటువైపు వస్తారా మీరు? ఇటువైపు వస్తారా? రండి. కనిపిస్తుందా మీకు?
Yes sir.
ఏం కనిపిస్తుంది చెప్పండి నాకు? మేఘం కనిపిస్తుంది.
Water sir.
మేఘం నుంచి ఏం పడుతుంది?
Rain.
Rain పడుతుంది. ఆ మేఘంలో వాటర్ ఎలా వెళ్తుంది?
Sir
అసలు మేఘం ఎట్లా తయారవుతుంది?
అంటే వాటర్ వేపర్ అయిపోవడం వల్ల.
ఆ వాటర్ వేపర్ ఎక్కడి నుంచి వస్తుంది? కింద నుంచి చూసారా? దానికి వాటర్ రిసోర్సెస్ ఏంటంటే ఉన్నాయి చూడండి. కిందనే ఏమున్నాయి?
సార్ వాటర్ ఉంది సార్, కొండలు ఉన్నాయి సార్, మట్టి ఉంది సార్.
కొండలు ఉన్నాయి. Very good. ఇంకో నేను ఇంకా కొంచెం పెద్ద చేస్తున్నాను, జాగ్రత్త చూడండి.
సార్ రాళ్ళు సార్, రాళ్ళు.
ఇక్కడ ఇవేంటి? పాండ్స్, నదులు ఇవన్నీ ఉన్నాయి కదా.
సార్ పొలం సార్, చెట్లు సార్, చెట్లు
ఇక్కడ ఉన్నది ఇది చూడు, ఇది చూడు, చెట్లు కూడా వాటర్ వేపర్ని రిలీజ్ చేస్తాయి. అర్థమైందా? ఫోటోసింథసిస్ అనేటటువంటి ప్రాసెస్ చేయడం ద్వారా ఆ దాని నుంచి కూడా వాటర్ వేపర్ వస్తుంది.
సార్, గడ్డి సార్, గడ్డి సార్, గడ్డి.
నెక్స్ట్ ఇదేంటి? ఓషన్స్, సముద్రాలు, పెద్ద సముద్రాలు ఉన్నాయి. ఇవేంటి? మంచు కొండలు. వీటి నుంచి ఈ water condense అయ్యి ఆ వాటర్ అనేది నదుల్లో ఏర్పడి సముద్రంలోకి వస్తుంది.
Sir sir
అవునా?
yes sir.
ఇక్కడ నీరు ఇలాగా ఆవిరవుతుంది. ఆవిరవి పైకి వెళ్ళి మేఘాల్లాగా ఫామ్ అవుతుంది. అవునా?
Yes sir.
గమనిస్తున్నాయి కదా. ఆ మేఘాలు ఏమవుతాయి? మళ్ళీ కండెన్స్ అయ్యి ఏమవుతాయి? కండెన్స్ అయ్యి ఏమవుతాయి?
Water
వాటర్గా ప్రెసిపిటేట్ అవుతాయి. ఈ ప్రెసిపిటేట్ అయినటువంటి వాటర్నే మనం రెయిన్ అంటాం. ఏమంటాం?
rain.
మళ్ళా రెయిన్ మళ్ళా ఈ ఎక్కడెక్కడ ఈ పాండ్స్లోను, నదుల్లోనూ, ఈ ఎర్త్ మీద, కొండల మీద, అన్నింటి మీద రెయిన్ పడుతుంది.
మళ్ళీ నదుల్లోను
ఆ పడిన రెయిన్ మళ్ళీ ఎక్కడికి వెళ్తుంది?
సార్
అలాగ అన్నీ మొత్తం లాస్ట్ ఎట్ లాస్ట్ ఎక్కడికి చేరుకుంటుంది?
సార్
సముద్రంలోకి చేరుకుంటుంది. మరలా సముద్రాల్లోని, నదుల్లోని, మంచు కొండల్లోని, తర్వాత ప్లాంట్స్ నుంచి ఫోటోసింథసిస్ ప్రాసెస్ ద్వారా వచ్చినటువంటి వాటర్ వేపర్ అంతా మళ్ళీ కలెక్ట్ అయ్యి ఎక్కడికి వెళ్తుంది?
మేఘాల్లోకి వెళ్తుంది, క్లౌడ్స్లోకి వెళ్తుంది. అర్థమైందా? ఇలాగా ఈ క్లౌడ్స్లోకి వాటర్ వెళ్ళడం, మళ్ళీ క్లౌడ్స్లో వాటర్ అనేది కండెన్స్ అయ్యి మళ్ళా భూమి మీదకి, ఓషన్స్లోకి, వాటర్లోకి రావటం, మళ్ళా ఇక్కడ ఉన్నటువంటి వాటర్ అంతా కూడా ఎవాపరేట్ అవ్వడం, మళ్ళీ క్లౌడ్స్ ఫామ్ అవడం, ఇలాగ కంటిన్యూస్గా సైకిల్ ప్రాసెస్లో జరగడాన్ని ఏమంటాము?
Hydros.
Hydro cycle. Very good. చెప్పండి ఒకసారి గట్టిగా. దీనికి మరొక పేరు ఏం పేరు?
Water cycle.
Water cycle. ఒక్కసారి అందరూ కూడా ఈ వాటర్ సైకిల్ మధ్యలోకి రండి. మీరు వెనక్కి వెళ్ళి ఆ వాటర్ సైకిల్ మధ్యలోకి రండి. Very good. ఇప్పుడు చూసారు కదా వాటర్ సైకిల్. Very good. మనం ఇప్పుడు ఎక్కడున్నాం? వాటర్ సైకిల్ మధ్యలో ఉన్నాం, అవునా? Very good, very good. అందరికీ వాటర్ సైకిల్ లెసన్ అర్థమైంది కదా? Very good.